ఫెంగల్ తుఫాను బీభత్సానికి కుదేలైన రైతులు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. తమ చేలోని ధాన్యాన్ని ఒబ్బడి చేసుకుంటున్నారు. డిసెంబర్ నెలలో మరలా తుఫాన్లు ఉన్నాయన్న వార్త రైతులను మరింత కలవరపాటుకు గురిచేస్తుంది. ప్రభుత్వం ధాన్యం అమ్మిన వెంటనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తున్నప్పటికీ రైతులు కొంతమంది ప్రైవేటు వ్యక్తులకు ధాన్యాన్ని విక్రయించడానికే మొగ్గు చూపుతున్నారు. రైతులు ఆకాశం వైపు చూస్తూ తమ పనులను ముమ్మరం చేసుకుంటున్నారు. మరోపక్క దాల్వా పంటకు సంబంధించి వరి నాట్లను ముమ్మరం చేసుకుంటున్నారు. ఒకవైపు కోతలు, మరోవైపు ఊడుపులు, మరోవైపు నారుమళ్ళు అన్నట్టుగా కోనసీమ వ్యవసాయ.